రెండవ తేదీన అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనలో వాస్తవాలను వక్రీకరిస్తూ ఉన్నారని నారాయణస్వామి ఆరోపించారు. దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం పెట్టడాన్ని సతీష్ నాయుడు తీవ్రంగా వ్యతిరేకించారని ఆయన పేర్కొన్నారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న హోంమంత్రి వంగలపూడి అనిత విజ్ఞతకే ఆ వ్యాఖ్యలను వదిలేస్తున్నానని ఆయన అన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో మాదిగలపై దాడులు జరిగితే హోంమంత్రి స్పందించలేదని ప్రశ్నించారు. నెల్లూరు జిల్లాలో ఎస్సీలను వెలివేసినప్పుడు కూడా హోంమంత్రి ఒక్క మాటైనా మాట్లాడారా అని నిలదీశారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాల మాదిగలను విడదీసిన వ్యక్తి అని ఆరోపించారు. అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేస్తున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన స్పష్టం చేశారు.
సర్పంచ్ గోవిందస్వామి పెట్టడం, నేను అప్పుడు డిప్యూ డిప్యూటీ సీఎంగా పనిచేశాను కాబట్టి ఆ రోజులో కూడా సతీష్ నాయుడు అనే వ్యక్తి అక్కడ పెట్టనీయకుండా అంత రాద్ధాంతం కూడా చేశారు. ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, గోవిందస్వామి కూడా తెలుగుదేశం నుంచి వచ్చినోడే, మా పార్టీ నుంచి పోయినాడు, ఆయన ఉపయోగించుకున్నారని ఒక మాట నిన్న మొన్న మాట్లాడుతున్నారు. ఆయన వైఎస్ఆర్ పార్టీలో చేరటం, ఆయన కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అతను సర్పంచ్ అయినాక నా మా మా నా సమక్షంలోనే చేరడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాలు పెడతారు, అంబేద్కర్ విగ్రహం పెడతామంటే ఖచ్చితంగా కూడా పెట్టకూడదని ఒక ఎక్కువగా తొందర పెట్టించాడు సతీష్ నాయుడు అయిన అతను. అదేవిధంగా మొన్న అంబేద్కర్ విగ్రహం కాల్చినారు అనేది మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. మేము ఆ రోజు కూడా ఏం డిమాండ్ చేసినామంటే,